గత రెండు రోజుల నుంచి కురుస్తున్నటువంటి అత్యంత భారీ వర్షాల కారణంగా మెదక్ జిల్లాలో ముంపుకు గురైన ప్రభావిత ప్రాంతాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏరియల్ సర్వే చేశారు. ఏరియల్ సర్వే చేసిన అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మెదక్ జిల్లా ఎస్పీ కార్యాలయంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మరియు జిల్లా అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. నష్టాల గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. పూర్తి వివరాలు తెలుసుకున్నారు. సమీక్షా సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు మరియు మైనంపల్లి హనుమంతరావు, వివిధ శాఖల జిల్లాల అధికారులు పాల్గొన్నారు.
ఒకటి కాబట్టి ఒకటి అనుమతి వరకు.